Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రతిదినము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ మనం ఆత్మీయ జీవితంలో ముందుకు సాగే కృప దేవుడు మనకు దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి ఈ యొక్క ఆదివారం దేవుణ్ణి ఆరాధించుటకు దేవుడు మనకిచ్చినటువంటి యొక్క శుభదినాన్ని బట్టి, పునరుత్థాన దినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యములు మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పదిహేనో అధ్యాయము ఒకటి నుండి పదకొండో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఆరో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు చదువుకుందాం. అప్పుడు అపోస్తులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహు తర్కము జరిగిన తర్వాత పేతురు లేచి వారితో ఇట్లనెను, సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యమిచ్చెను. వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, సువార్త వివక్ష చూపదు. The gospel does not discriminate. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, అంతియోకయలో ఉన్నటువంటి సంఘము అన్య జనాంగముల నుండి విశ్వాసం ఉంచిన వారు సున్నతి పొందాలనే సమస్యపై వివాదము సంభవించినప్పుడు అంతియోకయ సంఘము ఈ సమస్యను పరిష్కరించడానికి పౌలు మరియు బర్నబాలను యెరూషలేమునకు పంపించారు. పౌలు, బర్నబా యెరూషలేము సంఘమునకు అన్యులతో తమ పరిచర్యను గూర్చిన నివేదికను పంచుకున్నారు. అయితే కొంతమంది శిష్యులు అన్య జనాంగం నుండి విశ్వాసులైన వారు కూడా సున్నతి పొంది ధర్మశాస్త్రాన్ని అనుసరించాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు.
దీనికి ప్రతిస్పందనగా పేతురు లేచి నిలబడి దేవుడు యూదులు మరియు అన్యజనుల మధ్య వివక్ష చూపలేదని, దేవుడు వారి విశ్వాస కారణంగా కృప ద్వారా మాత్రమే వారికి రక్షణ ఇచ్చాడని చెప్పాడు. సువార్తకు ఎలాంటి వివక్ష ఉండదు అనే సత్యాన్ని పేతురు లేచి నిలబడి తెలియచేసినట్లుగా ఈ లేఖన భాగంలో మనం చూస్తాం. ఇందులో దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే ఎనిమిది నుండి పదకొండు వచనాల్లో దేవుడు వివక్ష చూపడు. జాతి మరియు భాషలలో తేడాలు ఉన్నప్పటికీ కాలము సంస్కృతిలో మార్పులతో సంబంధం లేకుండా దేవుడు మనందరికీ ఒకే విధంగా మనం ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా విశ్వాసాన్ని బట్టి దేవుడు మనకు రక్షణను దయచేస్తాడు. మొదట ఎన్నుకొనబడిన యూదులు మరియు తర్వాత సువార్త విన్న అన్యజనులకు దేవుడు తన కృప ద్వారా రక్షణను ఇచ్చాడనేది లేఖనాలు మనకు తెలియజేస్తున్నాయి. దేవుని బిడ్డగా మారటానికి ఏ బాహ్య అంశం కూడా అడ్డంకిగా మారరాదు అనేది ఈ సత్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి సువార్త అందరికీ అందించబడాలి అనేది, అందరూ సువార్తను విశ్వసించి రక్షణ పొందాలని దేవుని యొక్క ఆకాంక్షగా మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని మనం గమనించినట్లయితే పౌలు మరియు బర్నబాలు సమస్యను దాచడానికి ప్రయత్నం చేయలేదు. వారికి సమస్య ఆ యొక్క వాదము తలెత్తినప్పుడు దాని గురించినటువంటి ఆ విషయాన్ని సంఘం ఎదురుకు తీసుకుని వచ్చి దాని గురించి తీవ్రంగా చర్చించారు, వాదించారు. అలాగే యెరూషలేములో అపోస్తులు కూడా పరిపక్వతతో ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించినట్లు నేటి లేఖన భాగం తెలియజేస్తుంది. కాబట్టి సహనాన్ని కోరే మరియు సత్యమును అపేక్షించమని విశ్వసించే కాలంలో సువార్త యొక్క సత్యాన్ని నిలబెట్టడానికి వాటిని సరిచేసే విషయంలో మన సంఘాలు, ఇప్పుడున్నటువంటి సంఘాలు అవి ఎలా పనిచేస్తున్నాయి, ఏం చేస్తున్నాయి అనేది మనం ఆలోచన చేయాలి. విశ్వాసంలో మనం ఎలా కొనసాగుతున్నాం అనేది ఒకసారి పరీక్షించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈనాటి లేఖన భాగం అంతట్లో మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమనగా, సువార్త ఎవరికి కూడా వివక్ష చూపదు. ప్రతి ఒక్కరికి సువార్త ఒకే విధంగా ప్రకటించబడాలి. అందరూ సువార్తను అంగీకరించినప్పుడు వారికి రక్షణ దేవుడు అనుగ్రహిస్తాడనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి దేవుడిచ్చే రక్షణ పొందాలి అని అంటే సువార్త సత్యాన్ని అంగీకరించి విశ్వసించినట్లయితే యేసుక్రీస్తునందు వారందరూ కూడా రక్షించబడతారు. ఇందులో యూదుడని అన్యజనుడని భేదం లేదు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి అందరికీ దేవుని యొక్క సువార్త అందుబాటులో ఉంటుంది. ఈ సువార్త ఎవరిని కూడా విస్మరించదు, ఎవరికి కూడా వివక్ష చూపదు అనేది నేటి లేఖన భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈనాడు మన సంఘాలు కూడా ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుని యొక్క మాటల్ని, ఈ సువార్తను అందించేటట్లుగా ఉండాలి అనేది, ఎటువంటి బాహ్య అంశాలు దీనికి ఆటంకంగా మారకూడదనేది మనం గుర్తించాలని దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి మన అనుదిన జీవితంలో మనం సువార్తకు తగినట్లుగా జీవిస్తూ, ఈ సువార్తను అందరికీ సమంగా మనం అందిస్తూ, దేవుని యొక్క రక్షణ కార్యము ఈ యొక్క లోకంలో జరుగునట్లు మనందరం కూడా ప్రార్థించి సువార్తను ప్రకటిస్తూ ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. అటువంటి కృప దేవుడు మన జీవితంలో మనకు నిత్యము దయచేయనట్లు ప్రభు సహాయం కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ద్వారా మమ్మల్ని నువ్వు కాపాడుతూ నడిపిస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, సంఘాన్ని బెదిరించే సమస్యల్ని మేము విస్మరించకుండా వాటిని జ్ఞానంతో పరిష్కరించడానికి మాకు సహాయం చేయండి. నీ సువార్త అందరికీ సమంగా ప్రకటించబడుటకు కృప చూపమని, నీ రక్షణ ప్రతి ఒక్కరికి దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.